Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ గుమ్మడికాయ బరడా. ఇది చేయడానికి ముందుగా మిక్సీ జార్ పెట్టుకోవాలి. అందులోకి శనగపప్పును వేసుకోవాలి. కొద్దిగా ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. గుమ్మడికాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి, పొట్టు తీసుకొని. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిరపకాయ ముక్కలు, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం మెంతుల పొడి వేసుకోవాలి. అంటే జస్ట్ మెంతులని లైట్గా ఫ్రై చేసుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు వేసుకొని కొద్దిగా ఉప్పు, తగినంత కారం వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత ముక్కలు ఉడకడానికి ఇందులో వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు దానిపైన ప్లేట్ పెట్టుకొని అందులో కూడా కొన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఈ విధంగా ఉడుకుతాయి. ముక్కలు ఇంకా ఉడకలేదు కదా, ఇందాక మనం వాటర్ పోసుకొని పెట్టుకున్న ప్లేట్ ఉంది కదా, మళ్ళీ దీనిపైన పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. టూ త్రీ మినిట్స్కి ప్లేట్ తీసి చూస్తే ఈ విధంగా ఉడుకుతాయి. ఇట్లా చేయితోని అంటే కట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇట్లా ఉడికిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టు పెట్టుకున్న బరడా ఉంది కదా, అది ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత మళ్ళీ మనం వాటర్ పోసుకొని పెట్టుకున్న ప్లేట్ ఉంది కదా, అది పెట్టి టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఆ పైన ప్లేట్లో ఉన్న వాటర్ కూడా అందులో పోసుకొని ఉడికించుకొని మళ్ళీ కొన్ని వాటర్ పోసుకోవాలి పైన ఉన్న ప్లేట్లో. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, కొంచెం నిమ్మ ఉప్పు వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడికాయ బరడా రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.